హలో అండి, welcome to our channel Chandragiri vlogs. ఈసారి నేను రంగోలీకి వాయిస్ రికార్డ్ ఇస్తున్నానండి. ఎందుకంటే ఈ రంగోలీ కొంచెం టఫ్గా ఉంటుంది, అందుకనేసి మ్యూజిక్ ఏం పెట్టలేదండి. ఫస్ట్ స్ట్రైట్ లైన్ మనం thirteen lines thirteen sorry thirteen dots తీసుకోవాలి. ఆ తర్వాత మధ్యలోది చూసుకొని, అంటే మనకు పైన సిక్స్ కింద సిక్స్ వచ్చి మధ్యలో ఒకటి ఉంటుంది కదండి, దాని నుంచి మనము సిక్స్ సిక్స్ సైడ్లు నేరుగా కూడా పెట్టుకోవాలండి. మళ్ళీ ఆ రెండింటి మధ్యలో మనము ఫోర్ డాట్స్ పెట్టుకోవాలి. ఫోర్ కంటే ఎక్కువ పెట్టకూడదు, తక్కువ కూడా పెట్టకూడదండి. ఈ థర్టీన్ డాట్స్కి ఫోర్ డాట్స్ అయితే సరిపోతుంది. నేను తీసుకు సెలెక్ట్ చేసుకున్న రంగోలీ ప్రకారం అయితే ఫోర్ పెడితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలంటే మీరు సెవెంటీన్ నైన్టీన్ అలా కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా కూడా మీకు డాట్స్ అవి కూడా చేంజ్ అవుతాయండి, సైడ్లో ఉండే డాట్స్. నేను థర్టీన్ కాబట్టి ఫోర్తోనే ఎండ్ చేస్తున్నాను. ఇలాగా ఒక సర్కిల్ లాగా రావాలండి. చూసారా, ఒక సర్కిల్ ఫామ్ అయిపోయింది, మొత్తము ఒక ఫ్లవర్ టైప్లో వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక ఒక చోట నుంచి స్టార్ట్ చేస్తాం. ముందు మనము స్ట్రైట్ లైన్లో స్టార్ట్ చేద్దామండి. స్ట్రైట్ లైన్కి అటొకటి ఇటొకటి డాట్ ఉంది కదా, దాన్ని ఆ స్ట్రైట్ లైన్లో సెకండ్ దానికి కలపాలండి. ఇట్లా వీలాగా వస్తుంది. అలాగే థర్డ్ దాన్ని థర్డ్కి అట్లా కలుపుకుంటూ రావాలండి. చూసారా, ఇట్లా అట్లా అన్న అన్ని వీల్లాగా మనకి వస్తుందండి. అలాగే ఈ మళ్ళీ ఈ దీనికి కూడా అటొకటి ఇటొకటి మధ్యలో వదిలేసి కలుపుకుంటూ రావాలండి. దీన్ని దానికి మ్యాచ్ అయ్యేట్టుగా చూడాలి. ఫస్ట్ దానికి ఇది సెకండ్ది మ్యాచ్ అవ్వాలండి. కరెక్ట్గా ఆ డాట్కి ఈ డాట్కి కలుపుకుంటూ రావాలా. ఇట్లా మొత్తము చేసుకుంటూ వచ్చేసేయాలండి. అప్పుడు ఒక రేకల్లాగా ఫ్లవర్ లాగా మనకి ఫామ్ అవుతుంది. మీరు ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేస్తున్నారా లేదా కామెంట్ పెట్టండి. మేమైతే ధనుర్మాసం వచ్చిందంటే కంపల్సరీ చిన్న ముగ్గు నుంచి పెద్ద రంగోలీ వరకు మేము లైన్స్ వేస్తామండి. ఈ మంత్ అంతా ధనుర్మాసంలో. చిన్నప్పుడైతే పోటీ పడి వేసేవాళ్ళము. మా లైన్లో ఎవరెవరు ఏమేమి ముగ్గులు వేస్తున్నారా అనేసి వీధి మొత్తము తిరిగి తిరిగి వచ్చేవాళ్ళమండి. ఎవరి ముగ్గు బాగుందా అని పోటీలు పోటీల మీద వేసేవాళ్ళము. ఇప్పుడు అంత ప్లేసులు లేవు, అంత ఇంట్రెస్ట్లు కూడా ఈ కాలం ఈ జనరేషన్ పిల్లలకి లేవండి. కానీ నేర్చుకుంటే బాగుంటుందండి. ఇంటికి ముందు కళ వచ్చేది రంగోలీతోనే అండి. పండగలప్పుడు మనం కలర్స్ కూడా పెట్టుకుంటాము, బాగుంటుందండి. వీటికి కూడా కలర్స్ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లాగా డాట్స్ కలుపుకుంటూ రావాలండి. చూసారా, మీరు కామెంట్లో పెట్టండి ఎవరెవరు అట్లా అందరూ చూసుకుంటూ వచ్చినారో రంగోలీని మీ మీ లైన్స్లో చిన్నప్పుడు మీ మీ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోండి. ఆరు ఆనాటి జ్ఞాపకాలని అది గుర్తు తెచ్చుకోండి. చూసారా, చుట్టూ అయిపోయిందండి. ఇప్పుడు ఆ సింగిల్ డాట్ మిగిలింది కదా, దాన్ని మనం ఇట్లా దీపంలాగా పెడదామండి.
అలాగా మొత్తము చుట్టూ వేసుకుంటూ వచ్చేయాల. ఎన్ని దీపాలు వచ్చినాయో చూసారా? ఆరు ఏడు ఎనిమిది దీపాల దాకా వస్తున్నాయండి. ఇటు నాలుగు అటు నాలుగు, నాలుగు దీపాల్లాగా వస్తుంది. వాటికి మనము అట్లా చిన్న లైన్స్ పెట్టినామంటే మనకు షేడ్ లాగా దీపం వెలిగినట్టుగా మనకు అనిపిస్తుందండి. అలాగా మొత్తం పెట్టుకుంటూ రావాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధనుర్మాసంలో వేసుకుంటారండి ఈ ముగ్గులు కూడా. చూసారా, అట్లా లైన్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో మనకి ఒక ఫ్లవర్ లాగా వచ్చిందండి. దాన్ని ఏం చేద్దామో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఇప్పుడు ఒక దాని నుంచి స్టార్ట్ చేసి వాటన్నిటిని కలిపేసినానండి. మీరు కావాలంటే వేరే డిజైన్ ఏదైనా కావాలంటే కూడా వేసుకోవచ్చండి. కానీ నాకు ఇట్లా మధ్యలో ఫ్లవర్ లాగా వచ్చింది కాబట్టి దాని మధ్యలో ఇంకొక చిన్న ఫ్లవర్ లాగా పెట్టినానండి. ఎందుకంటే రంగులు వేసుకుంటే బాగుంటుందండి. ఇట్లా ఫ్లవర్ లాగా సెంటర్లో వస్తే బాగుంటుంది. చూసారా, ఇప్పుడు మా దాన్ని హెల్తీగా ఉంది కాబట్టి అట్లా డాట్స్తో కలిపినామంటే ఫుల్ అయిపోతుందండి. అలాగా అన్నీ డాట్స్ పెట్టుకుంటూ రావాలి. ధనుర్మాసం కాబట్టి మనము ఇంటి ముందర ముగ్గేసినప్పుడు కంపల్సరీ గొబ్బెమ్మలు అనేది పెడతామండి. పసుపు కుంకుమ పెట్టి గొబ్బెమ్మలు పెడతాము. ఇప్పుడు మనం కూడా దీంట్లో గొబ్బెమ్మలు పెట్టేద్దామండి. నేను వీడియో తీసేటప్పుడు అక్కడ ఒక చోట డాట్స్ మర్చిపోయినానండి. అప్లోడ్ చేసి చేసే ముందు వాయిస్ రికార్డ్ ఇచ్చేట ఇచ్చేటప్పుడు చూసుకున్నాను. అక్కడ టూ డాట్స్ లేదండి ఒక చోట, అది మీరు డాట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మాకు మనకు ముగ్గు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పసుపు కుంకుమ పెడతామండి. అలాగే ఫ్లవర్ కూడా పెడతాము. చూసారా నేను ఎట్లా ఫ్లవర్ పెడతానో. మీకు ఈ రంగోలీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఫ్లవర్ పెట్టేద్దామండి. డైలీ చూస్తూ ఉండండి నా రంగోలీ.